ఫలితం అంటే ఫలితం కోసం ఆశపడకూడదు, ఫలితం కోసం కష్టపడాలి. ఎప్పుడైతే మనం కష్టపడతామో ఫలితం దానంతట అదే వస్తుంది. కష్టంలోనే ఫలితం ఉంటుంది. మనం కష్టపడి మనం ఈ వ్యవస్థకి ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి, మనం ఒకటి సాధించాలి. మనం ఈ సమాజంలో ఉంటున్నాం కాబట్టి మనం కూడా దీనికి కోసం మనం కొంచెం కష్టపడాలి. ఫలితాన్ని మనం చేతుల్లోకి తీసుకోవాలనే ఆలోచన వద్దు, సాధించుకోవాలనే ఆలోచనతో ఉందాం. ఇటు తల్లిదండ్రులు, ఇటు టీచర్సు, ఇటు లెక్చరర్స్ అందరూ వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఆ సపోర్ట్ కూడా పిల్లలు అందుకోవాలి. అంతేగాని చేసాం, అవ్వలేదు, కాలేదు, మన వల్ల కాదు అనే మాటలు మాత్రం మాట్లాడొద్దు. ఎవరికైనా సరే, ఎంతైనా సరే అది చెయ్యాలి, దీన్ని సాధించాలి, దీని ఫలితం అందుకోవాలి అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు అది మనకి మన చేతిలో ఎదురుగా కనపడతా ఉంటుంది. ఆ కష్టపడ్డ ఫలితానికి ఇప్పుడు ఫలితం అనుభవించాలి అని మనసులో లేకుండా ఎవ్వరికీ ఉండదు. ఆశ అనేది అందరికీ ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం మన తల్లిదండ్రులకి అందిద్దాం. ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు నవ్వుతా కళ్ళ ముందు కనపడుతుంటే మనం సంతోషంగా ఏ పనైనా చేయగలుగుతాం. కాబట్టి మీరు అందరూ కూడా కష్టపడి ఫలితం కోసం ఎదురు చూడండి, ఆ ఫలితాన్ని అనుభవించండి. అప్పుడు మన జీవితం సంపూర్ణమవుతుంది. హాయ్, హలో my friends, ఈరోజు మనం ఫలితాన్ని గురించి మాట్లాడుకుందాం. ఫలితం అంటే ఫలితం కోసం ఆశపడకూడదు, ఫలితం కోసం కష్టపడాలి. ఎప్పుడైతే మనం కష్టపడతామో ఫలితం దానంతట అదే వస్తుంది. దీని గురించి మనం ఆలోచించక్కర్లేదు, భయపడాల్సిన అవసరం ఉండదు. కష్టంలోనే ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసి మీకు దానిలో నచ్చినట్లయితే ఓకే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే ఫలితం అంటే మనం కేవలం డబ్బు గురించో లేదా పేరు గురించో ఇలా మనం సాధించాలి ఫలితాన్ని అని అనుకునే కన్నా మనం కష్టపడి మనం ఈ వ్యవస్థకి ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి, మనం ఒకటి సాధించాలి. మనం ఈ సమాజంలో ఉంటున్నాం కాబట్టి మనం కూడా దీనికి కోసం మనం కొంచెం కష్టపడాలి. ఆ కష్టపడి ఆ ఫలితాన్ని మనం మన ప్రజలకు అందించాలి. ఇలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోండి, ఉంటాయి, ఏదో ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి ఫలితాన్ని మనం చేతుల్లోకి తీసుకోవాలనే ఆలోచన వద్దు, సాధించుకోవాలనే ఆలోచనతో ఉందాం. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు చదవకపోతే సక్సెస్ అవ్వలేరు. చదువు చిన్న వయసు కాడ నుంచి పెద్ద వయసు డిగ్రీల వరకు ఏంటి ఏదైనా సరే కష్టపడాలి. కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. ఈ కష్టాన్ని ఇటు తల్లిదండ్రులు, ఇటు టీచర్సు, ఇటు లెక్చరర్స్ అందరూ వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఆ సపోర్ట్ కూడా పిల్లలు అందుకోవాలి. ఆ ఏందులో చదువుతున్నారులే అని వదిలేసుకోకూడదు. ప్రతి విషయాన్ని కూడా మనకు వచ్చే సపోర్టుని వాళ్ళు అందుకొని దానికి తగ్గ ఫలితం తల్లిదండ్రులకు అందిస్తే టీచర్స్కి వాళ్ళకి కూడా చాలా గొప్పగా ఉంటుంది, ఆ సంస్థకి గొప్పగా ఉంటుంది. ఇలా ఉంటుంది ఫలితం అనేది. అంతేగాని చేసాం, అవ్వలేదు, కాలేదు, మన వల్ల కాదు అనే మాటలు మాత్రం మాట్లాడొద్దు. ఎవరికైనా సరే, ఎంతైనా సరే అది చెయ్యాలి, దీన్ని సాధించాలి, దీని ఫలితం అందుకోవాలి అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు అది మనకి మన చేతిలో ఎదురుగా కనపడతా ఉంటుంది. మనం తీసుకోవటమే. అలా కష్టపడాలి. అలాగే ఈ పిల్లల విషయాల్లో అయిపోయినాక పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ముసలి వయసులో ఉన్నప్పుడు మేము ఇన్నాళ్ళు కష్టపడ్డాము, మేము పిల్లల్ని పెంచాము, చేసాము, ఇబ్బందులు పడ్డాము, అన్నీ జరిగిపోయినాయి. కేవలం ఇప్పుడు కనీసం మా ఈ వయసులో అయినా మేము కొంచెం సుఖపడాలి, మాకు కూడా కొంచెం ఆశ అనేది ఉంటుంది కదా, ఆ ఫలితం ఏదో మేము ఆ కష్టపడ్డ ఫలితానికి ఇప్పుడు ఫలితం అనుభవించాలి అని మనసులో లేకుండా ఎవ్వరికీ ఉండదు. ఆశ అనేది అందరికీ ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం మన తల్లిదండ్రులకి అందిద్దాం.
ఎప్పుడైతే మనం వాళ్ళకి సంతోషాన్ని అందిస్తామో, వాళ్ళ కష్టానికి ఫలితాన్ని అందిస్తామో, అప్పుడు మనం సంతోషంగా ఉండగలుగుతాం. మనకి మనసు చికాకు ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు నవ్వుతా కళ్ళ ముందు కనపడుతుంటే మనం సంతోషంగా ఏ పనైనా చేయగలుగుతాం. కాబట్టి మీరు అందరూ కూడా కష్టపడి ఫలితం కోసం ఎదురు చూడండి, ఆ ఫలితాన్ని అనుభవించండి. అప్పుడు మన జీవితం సంపూర్ణమవుతుంది. ఈ విషయం తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి మనం సాధిద్దాము, ఫలితం తీసుకుందాము అనే ఆలోచన చెయ్యండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.